Hello viewers, welcome to BRK channel. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు ఫేమస్ పర్సన్ అండి. ఆయనే మరెవరో కాదు, మనతో పాటు ఉన్నారు ఫినాన్షియల్ అడ్వైజర్ నందూరి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావమ్మా?
బాగున్నానండి.
Very good.
Sir, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో చాలా మంది గోల్డ్ రేట్ పెరిగిపోతుంది అంటున్నారు. డిజిటల్ గోల్డ్ అంటే ఏంటి అసలు? ఫిజికల్ గోల్డ్ అంటే ఏంటి? దాని గురించి కాస్త వివరణ ఇవ్వండి.
Very good. Digital gold అంటే ఏంటంటే, డిజిటల్ రూపంలో మనం ఏదైనా డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ఫిజికల్గా లేకుండా ఎలక్ట్రానిక్ ఫామ్లో గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడాన్ని డిజిటల్ గోల్డ్ అంటారు. మనం చూస్తుంటాం కదా, ఫిజికల్ గోల్డ్తో ఎంత రిస్క్ ఉంది, చాలా రిస్క్ ఉంది.
అవును.
ఈ రిస్క్ ఒకటే కాకుండా ఫిజికల్ గోల్డ్ తోటి మనకేంటి, ఒక చిన్న గాజులు కొనుక్కున్నాం, దాంతోపాటు వేస్టేజెస్, దాంతోపాటు మేకింగ్ ఛార్జెస్ అన్నీ వేస్తారు కదా.
అవును. అవునండి.
ఇప్పుడు మనం అమ్మడానికి మళ్ళీ వెళితే, కొనేటప్పుడు వేశారు, ఆ అమ్మడానికి వెళ్తాం, మళ్ళీ వేస్టేజ్ ఛార్జెస్, మేకింగ్ ఉండకపోయినా మళ్ళీ వేస్టేజ్ ఛార్జెస్ ఉంటాయి.
అవును.
సో ఈ తరుగుదల అన్నది మన ఏదైతే లాభం వస్తుందో ఆ లాభంలో నుంచి ఆ తరుగుదల పోతుంది. ప్లస్ ఏదైతే లాభం రావాలో ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సి వస్తుంది ఫిజికల్ గోల్డ్లో అయితే. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మనం ఎక్కువ కాలం వెయిట్ చేయాలి ఫిజికల్ గోల్డ్లో అయితే. అండ్ ఫిజికల్ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా పెట్టుకోం, ఎందుకంటే దానికి ఊర్లే అందం, ఆభరణం, ఆర్నమెంటల్ గోల్డ్.
అవును. అవును.
ఓకే, మనకు వేసుకోవడానికి, చైన్ వేసుకోవడానికి, చేతికి పెట్టుకోవడానికి అలాగే మనం చేస్తాం.
హుహు.
కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రమే ఫిజికల్ గోల్డ్లో పెట్టుకోవాలి.
హుహు.
వేరాజ్ ఇన్వెస్ట్మెంట్ పర్సెప్షన్, ఇన్వెస్ట్మెంట్ దృష్ట్యా నేను అమ్మేయాలి, ఒక సంవత్సరం తర్వాత అమ్మేస్తా, నాకు ఇంత ప్రాఫిట్ వచ్చాక అమ్మేస్తా అని చెప్పి అనుకుంటారనమాట. వాళ్ళు పెట్టుబడి పెట్టేటప్పుడు వాళ్ళు అలా అనుకుంటారు, నేను ఒక సంవత్సరం మరలా సంవత్సరం రెండేళ్ళు పెట్టుకుంటాను కాదు, 15% వస్తే అమ్మేస్తా, 20% ప్రాఫిట్ వస్తే అమ్మేస్తా అని అలా ఇన్వెస్టర్స్ పెట్టుకుంటారు ఇన్వెస్ట్మెంట్.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
అది డిజిటల్ గోల్డ్లో పెట్టుకుంటే వాళ్ళకి లాభం ఏంటంటే మేకింగ్ ఛార్జెస్ ఉండవు, అండ్ then wastages ఉండవు.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ ఎన్ని గ్రాములు పెట్టారో 100 గ్రాములు పెడితే 100 గ్రాములు వస్తుంది.
హ్మ్.
భద్రతకి భద్రత ఉంది, మన పెట్టుబడికి భద్రత ఉంది, ప్లస్ రిస్క్ ఫ్రీ ఉంది, ప్లస్ ఎక్కువ అడ్వాంటేజెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హుహు.
అది డిజిటల్ గోల్డ్ అనమాట.
ఓకే.
సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది మన దగ్గర, మన అకౌంట్లో క్రియేట్ అయి ఉంటుంది, అంతే.
హ్మ్.
దానిలో మన దగ్గర ఇంట్లో ఏమీ ఉండదు గోల్డ్, మనం పెట్టుకునేందుకు ఏమి గోల్డ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ గోల్డ్లో ఇవన్నీ పెట్టుకుంటాం, కానీ దాంతోపాటు ఈ డేంజర్స్, ఈ థ్రెట్స్ ఎంత చూస్తున్నా కదా, ఎలాంటి రకాల మోసాలు అవుతున్నాయి, ఎలాంటి రకాల నేరాలు అవుతున్నాయి, ఘోరాలు నేరాలు అన్ని రోజు టీవీ నిండా అవే కనిపిస్తుంది,
ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. చంపేస్తున్నారు ఆడపిల్లల్ని. ఆ బంగారం కోసం ఏదైనా డబ్బులు దొంగతనం చేయడానికి ఇలాగా రోజు వార్తల్లో చూస్తున్నామండి.
చూస్తున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు బంగారం ఎక్కడికి వెళ్ళిపోయింది? 1,07,000 దాకా వెళ్ళింది.
హ్మ్.
కదా!
అవును.
Easy money.
అవును.
వాడికి ఏముంది? వాడికి సెంటిమెంట్స్ లేవు, ఏమీ లేవు.
హ్మ్.
నేరస్తుడికి ఏం కావాలి? డబ్బులు కావాలి.
అవును.
సో, అందువల్ల వాడు ఈజీ మనీ గురించి ఈ విధమైనటువంటివి చేస్తున్నాడనమాట.
హ్మ్.
అర్థమైందా?
అవును.
అది.
సరే, ఇంకా చూసుకున్నట్లయితే చాలామంది ఇప్పుడు నగలు చేయించుకుంటే తరుగు ఇలా మజూరి వీటిలో పోతున్నాయి అంటున్నారు చాలామంది. అదే గోల్డ్ బిస్కెట్స్ పెట్టుకున్నాం అనుకోండి, అది బావుంటుంది, బెటర్, సెక్యూర్ అంటుంటారు. మరి బ్యాంక్‌లో కొంతమంది తీసుకుంటారు. ఇంకొంతమంది ఇంట్లోనే పెట్టుకుంటారు. అలాంటప్పుడు మనకి యూజ్ ఉంటుందంటారా?
యెస్. అందులో ఏంటంటే మీరు చెప్పింది గోల్డ్ బిస్కెట్స్ కూడా ఒక వే, ఒక form of investment. Digital gold ఎలాగో బిస్కెట్స్‌లో పెట్టుకోవటము.
హ్మ్. హ్మ్.
బిస్కెట్స్‌లో 24 క్యారెట్ బిస్కెట్స్‌లో పెట్టుకోవటము.
హ్మ్.
24 క్యారెట్ డాలర్స్‌లో పెట్టుకోవటము.
హ్మ్.
అది ఇంకొక మార్గం. కానీ ఆ పెట్టుకున్న తర్వాత ఆ బుక్క వస్తుంది కదా!
హుహు. అవును.
బార్ గోల్డ్ అంటాం.
అవును.
ఆ బార్ వస్తుంది కదా! ఆ బార్ ఎక్కడ పెట్టాలి?
బ్యాంక్‌లో.
బ్యాంకులో ఎలా పెట్టుకుంటారు? మీకు లాకర్ ఉందా? లాకర్ ఉండాలిగా.
ఉంటాయి కదా సార్. ఉంటాయి కదా! బ్యాంక్ అనగా లాకర్స్ ఇస్తారు గదా!
ఉంటేనే లాకర్ అందరికి ఇచ్చేసేయరు బ్యాంకు.
హ్మ్.
లాకర్ ఇవ్వాలంటే బ్యాంక్ వాడికి మళ్ళీ సంవత్సరానికి ఒక రూ. 5,000 దాకా రెంట్ ఉంటుంది.
హ్మ్. పే చేసేస్తారు.
లాకర్ లాకర్ ఫ్రీ కాదు. లాకర్ రెంట్ 5,000 ఉంటుంది.
అవును.
ప్లస్ లాకర్ ఇచ్చినందుకు బ్యాంక్ వాళ్ళు కొంచెం డిపాజిట్ పెట్టమంటారు.
హ్మ్.
కొంత ఆబ్లిగేషన్ ఉంటుంది.
మరి ఇంకా డబ్బులు తీసుకొచ్చి మరి దీనికిచ్చి, ఇది కట్టి మళ్ళీ వీళ్ళకి టైమ్ వేస్ట్ అవుతుంది.
అందు గురించి ఏంటంటే చాలామంది ఈ ఫిజికల్ గోల్డ్ ఇది కూడా కమ్స్ అండర్ ఫిజికల్ గోల్డే.
హ్మ్. హ్మ్.
ఈ బార్ తెచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే అది ఎక్కడో టేబుల్ దగ్గర ఎక్కడో ఎక్కడో పెట్టుకుంటాం కదా!
హ్మ్.
లాకర్‌లోనో ఎక్కడో పెట్టుకుంటాం.
అవును.
మనం ఎక్కడికో వెళ్తాము. పిలిగ్రిమేజ్‌కి వెళ్తాము. లేకపోతే ఏదో లాంగ్ ట్రిప్స్‌కి వెళ్తాము.
అవును.
మన గుండె అంతా డబ్ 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 కొట్టుకుంటుంది.
అమ్మో! బంగారం పెట్టెలో పెట్టుకున్నాం మనకో టెన్షన్ ఉంటుంది.
ఉంటుంది కదా!
ఏమైందో ఏంటో? పక్కింటోళ్ళకి చెప్తే వాళ్ళెక్కడ కాజేస్తారు.
అది.
ఇలాంటి భయాలు చాలా మంది ఉంటాయి.
చాలా ఉంటాయి. అందువల్ల ఈ పాతకాలంలో వేరే గత్యంతరం లేక, వేరే ఎటువంటి ఆప్షన్స్ లేక ఇలా ఫిజికల్ గోల్డ్‌లో పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
పాతకాలంలో.
ఆహా!
ఇప్పుడు జనరేషన్ అంతా కూడా ఇప్పుడు మనకు అన్నీ కూడా వేరే అవెన్యూస్ వచ్చేసాయి. గోల్డ్‌లో పెట్టిన విధంగానే డిజిటల్ గోల్డ్‌లో పెట్టుకుంటే మనకి డిజిటల్ గోల్డ్‌లో చక్కటి అవెన్యూస్ వచ్చేసాయి కాబట్టి డిజిటల్ గోల్డ్‌లో పెడుతున్నారు అందరూ.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? అప్పుడు సేఫ్టీ ఉంది.
అవును.
మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
హ్మ్.
మనం చక్కగా మొబైల్‌లో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎంతుంది మన అకౌంట్‌లో గోల్డ్ అని.
అవును. <chuckles>
గోల్డ్ కూడా మనకి మొబైల్‌లో కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో, అందువల్ల ఇలాంటి అవకాశం ఉన్నప్పుడు ఇంకా బార్ గోల్డ్ పట్టుకుని, ఇంకా బిస్కెట్ ముక్కలు పట్టుకుని, లేకపోతే డాలర్లు పట్టుకుని ఇవన్నీ థ్రెట్ ఎందుకు పెట్టుకోవాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
భయం ఎందుకు పెట్టుకోవాలి?
అవును.
ఇప్పుడు ఒకవేళ ఇంట్లోనే మనం పెట్టుకున్నాం. మనమే ఇంట్లోనే ఉన్నాం.
హ్మ్.
ఎవరైనా ఏదైనా వచ్చి దోపిడీ దొంగలు మన కూకట్పల్లిలో అయ్యింది.
అవును.
అది విన్నారా మీరు? చదివారా?
అవునండి.
ఆ!
వార్తల్లో గూడా వచ్చాయి ఇలా అని.
అది.
హ్మ్.
సో, అలాంటి రిస్కులన్నీ పెట్టుకుని మన ఇంట్లో పెట్టుకోవాలా బంగారం?
హ్మ్.
కాబట్టి నా సలహా ఏంటంటే మీరు ఇన్వెస్ట్‌మెంట్‌కి పెట్టదలుచుకున్నప్పుడు ఖచ్చితంగా డిజిటల్ గోల్డ్‌లో పెట్టడం మంచిది.
హ్మ్. హుహు.
ఇన్వెస్ట్‌మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఓకే.
మీరు అదే గనక ఒక ఆభరణంగా పెట్టుకుని చక్కగా నేను ఎంజాయ్ చేయాలి పెట్టుకోవాలి.
హ్మ్.
ఒక గాజులు పెట్టుకోవాలి, నెక్లెస్ పెట్టుకోవాలి, వడ్డాణం పెట్టుకోవాలి.
హ్మ్.
ఇట్లా అనుకున్నప్పుడు అరవంకీలు పెట్టుకోవాలి.
అవును.
అరవంకి అంటే ఇక్కడ.
అవును.
ఓకేనా? ఇక్కడ పెట్టుకుంటే పాపిడి బిళ్ళ అంటారు.
<chuckles> పాపడి బిళ్ళలు.
పాపిడి బిళ్ళ పెట్టుకోవాలి.
హ్మ్.
ఇట్లాంటివన్నీ పెట్టుకోవాలని మీకు గనక అలాంటి కుతూహలం ఉంటే అలాంటి రిస్క్ కూడా దానిలో కొంచెం రిస్క్ కూడా ఉంది కదా!
హ్మ్. అవును.
ఇన్ని పెట్టుకుని వెళ్ళామంటే మరి దానికి తగ్గట్టుగానే భద్రత తీసుకోవాలి. జాగ్రత్త తీసుకోవాలి. మనం పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్‌లో వెళ్ళలేం.
అవును. హ్మ్.
ఎలా పడితే అలా మెట్రోలు ఎక్కేయలేం, బస్సులు ఎక్కేయలేం.
ఏముందండి, సొంతంగా క్యాబులు బుక్ చేసుకుంటారు.
అది క్యాబిన్లు బుక్ చేసుకుని క్యాబ్ తర్వాత క్యాబ్ మనం అలర్ట్గా కూడా ఉండాలి.
జాగ్రత్తగా వెళ్ళొస్తూ ఉంటారు. లేదంటే బుర్ఖాలు వేసుకుంటారు.
ఏదో ఇంకా ఎందుకు మరి అవన్నీ వేసుకునే కాడికి గోల్డ్ ఎందుకమ్మా పెట్టుకోవడం.
జాగ్రత్తగా. అవును, జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు ఏదైనా ఫంక్షన్ అప్పుడు చూపిస్తారు కదా, మేము ఇంత బంగారం వేసుకున్నామని.
వెళ్ళేటప్పుడు కరెక్ట్. అది అందుకే కావాలి జనాలకి, అది తీసుకోవాలన్నమాట. అది అకేషనల్గా వేసుకునేవి మనం ఏమేమి ఉంటాయో వాటి వరకు అలా కొనుక్కోవాలి.
ఆహా!
మనకు కొంతమేర కావాలి.
హుహు.
నేను చెప్పేది ఏంటంటే మరీ అంత మేర పెట్టుకుని మనం అట్రాక్ట్ చేయకూడదు.
హ్మ్. అవును.
అది నా ఉద్దేశం. అది నా చెప్పడం ఏంటంటే కొంతమేర కావాలి, కొంతమేర మనం అవసరం కాబట్టి అవసరార్థం కొనుక్కోవాల్సినవన్నీ కూడా ఆర్నమెంట్స్ కొనుక్కోవాలి.
హ్మ్. అవును.
అవసరార్థం కాకుండా మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కునేటప్పుడు మాత్రం ఆర్నమెంట్స్ కొనుక్కోకూడదు.
హుహు.
అప్పుడు మాత్రము ఫిజికల్ గోల్డ్ కాకుండా డిజిటల్ గోల్డ్లో పెట్టాలి.
హుహు.
భద్రత ముఖ్యం అక్కడ.
హ్మ్.
పెట్టుబడి భద్రత, రాబడి భద్రత, ఎక్కువ రాబడి ఎక్కడ వస్తుంది, వేస్టేజే లేకుండా ఉంటుంది, మేకింగ్ ఛార్జెసే లేకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
100 గ్రామ్స్లో పెట్టుబడి పెట్టాం, 100 గ్రామ్స్కి తగ్గ లాభాలు మనకు వచ్చేస్తాయి.
అవును.
అది అందువల్ల అది ఫిజికల్ గోల్డ్కి డిజిటల్ గోల్డ్కి తేడా.
హుహు.
అది
ఓకే. ఇప్పుడు చూసుకున్నట్లయితే అండి చాలామంది గోల్డ్ తగ్గినప్పుడేమో గోల్డ్ ఎక్కువ కొని పెట్టేసుకుంటారు. ఇప్పుడు ఎలాగో 1,50,000 పైననే వచ్చింది కాబట్టి పెరిగిందని అంటున్నారు గోల్డ్.
1,07,000.
ఇలాంటప్పుడు కొంతమంది హౌస్ కన్‌స్ట్రక్షన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ వాటికి యూజ్ చేస్తారు ఆ మనీ కావాలని. మరి అలాంటప్పుడు వాళ్ళు గోల్డ్ అమ్మేయడానికి దానికి మంచిగానే ఉంటుందా? ఆస్కారం ఉందా?
ఎస్. ఇక్కడ ఏంటి, గోల్డ్ అమ్మటం మన సమాజంలో ఎలా తయారైందంటే, గోల్డ్ కొనేటప్పుడు భావం అందరికీ బాగుంటుంది, చక్కగా గోల్డ్ పెట్టుకుంది ఆవిడ వెళ్తుంది అది ఇదని.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే మనం గోల్డ్ అమ్మామో మళ్ళీ నెక్స్ట్ పేరెంట్ వాళ్ళకి, మళ్ళీ నెక్స్ట్ గెట్ టుగెదర్లో నీ ముక్కు పుడక ఏమైంది ఇట్లాంటివన్నీ అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి న్యూనతకి భావం చాలామందికి గురవుతున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి లేడీస్ జనరల్గా ఒప్పుకోరు.
అవును. <chuckles> నేనేమంటున్నానంటే ఇప్పుడు గోల్డ్ బార్స్ అంటున్నారు కదా!
అవునా?
బిస్కెట్స్ వస్తున్నాయి.
బార్ అయితే ఓకే.
అలాంటివి కొని పెట్టేసుకొని చిన్న చిన్న ముద్దలు చేసుకొని వాటిని అమ్మేసి లక్షలు అదే మనీ అన్నది ఇన్వెస్ట్ చేసుకోవచ్చు కదా!
ఎస్, అది పర్పసే అది. ఎస్ ఎస్ ఎస్, పర్పసే అది.
హ్మ్.
అలా గోల్డ్ బార్స్లో పెట్టేవాళ్ళ పర్పసే అది.
హ్మ్. ఓకే.
అదే గనక గోల్డ్ బార్స్ కాకుండా ఎందుకు గోల్డ్ బార్స్లో పెడతారు? ఈ విధంగా అమ్మేయడానికి వీలుగా ఉంటుంది కాబట్టి పెడతారు.
అవును.
నెక్స్ట్ ఇంకోటి, గోల్డ్ బార్స్లో ఎందుకు పెడతారు? అలా అమ్మేటప్పుడు గోల్డ్ షాప్లో ఎక్కడ కొన్నామో అక్కడే ఇచ్చేస్తాము, మళ్ళీ మొత్తం ఆయన క్యాష్ ఇచ్చేస్తాడు.
హుహు.
మనం ఎంత డబ్బులు ఇచ్చామో అంత డబ్బులు క్యాష్లో ఇచ్చేస్తాడు ఆయనకి ఆయన.
ఆహా!
వేరే మనం డిజిటల్ గోల్డ్లో పెడితే ట్యాక్స్ పడుతుంది.
టాక్స్ ఎందుకండి?
మరి లాభం ఉంది కదా, లాభం వచ్చినప్పుడు ఎంతైతే లాభం వచ్చిందో దాన్ని షార్ట్ టర్మ్ గెయిన్ కట్టాల్సి వస్తుంది.
హుహు. హుహు.
దానికి షార్ట్ టర్మ్ గెయిన్ అంటే నియర్లీ 20% గవర్నమెంట్ కట్టాల్సి వస్తుంది.
అమ్మో!
అది అవాయిడ్ చేయడానికి ఏం చేస్తున్నారు?
ఎక్కడైతే కొన్నారో అక్కడే అమ్మేస్తారంటారా?
మీరు చెప్పిన ఫిజికల్ గోల్డ్లో బార్స్ కొంటున్నారు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
బార్స్ కొంటే ఆ బాధ లేదు.
అక్కడే కొన్నాము. అక్కడే అదే షాప్‌కి వెళ్ళి ఈ బార్ ఇచ్చేసి ఆ సర్టిఫికేట్ ప్రకారంగా మన సర్టిఫికేట్ కూడా తెచ్చుకోవాలి. ప్రతి వాళ్ళు ఏంటంటే ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. క్యారెటోమీటర్ మీద ఇన్ని క్యారెట్ల బంగారం ఈ సర్టిఫికేట్ తీసుకుంటే మనకి సేఫ్ అనమాట. అంటే మరి బంగారం యొక్క నాణ్యతను మనం గుర్తించగలమా?
లేదు.
అందు గురించి ఇలాంటి సర్టిఫికేట్ ఉంటే మనకి గ్యారంటీ.
చాలా మంది ఆ సర్టిఫికేట్స్ ఇంపార్టెన్స్ తెలియక పడేస్తున్నారు. సరే కొనేసాం కదా, బీరువాలో పెట్టేసాం అనే విధంగానే. అమ్మేటప్పుడు ఆ సర్టిఫికేట్స్ కూడా ఇంపార్టెంట్ అని మీ ద్వారా తెలుస్తుంది చాలా మందికి.
అది ఉంటే మంచిది. మనకు భద్రత, పూర్తిగా భద్రత.
సార్, ఇప్పుడు చూసుకున్నట్లయితే బంగారం పెరిగిపోయింది అంటున్నారు. మరి ఇప్పుడు చాలా మంది ఇప్పుడు శ్రావణ మాసం వెళ్ళిపోయింది, నెక్స్ట్ పెళ్ళిళ్ళ మాసం ఏమైనా 1 మంత్ తర్వాత నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది. మరి అప్పుడు గోల్డ్ కొనాలనుకున్న వాళ్ళకి ఇబ్బందుల్లో ఉన్నామంటున్నారు. 1,00,000 దాటిపోయింది, జస్ట్ ఏదైనా ఉంగరం కొనాలంటేనే 60,000 80,000 అంటున్నారు. మరి తగ్గే ఛాన్సెస్ ఏమైనా ఉందా బంగారం?
ఎస్, డెఫినెట్గా తగ్గుతాయి. గోల్డ్ ప్రైసెస్ ఇంత అంటే ఎందుకు తగ్గుతాయి అంటే ఈ విధంగా ఎప్పుడు కూడా గోల్డ్ ప్రైసెస్ పెరగల, అనూహ్యంగా గోల్డ్ రేట్లు పెరిగాయి. లాస్ట్ 1 ఇయర్లో 38% పెరిగింది గోల్డ్. ఏది పెరగల, రియల్ ఎస్టేట్ పెరగల, స్టాక్ మార్కెట్లో పెరగల, అంటే ఏ ఇన్వెస్ట్మెంట్ ఏ క్లాస్లో కూడా అసెట్ క్లాస్లో పెరగల, గోల్డ్ అంతా పెరిగింది. కాబట్టి ఆ పెరగటానికి కారణాలు అనేక ఉన్నాయి. కాబట్టి ఆ కారణాలు ఏవైతే ఉన్నాయో అంత ముందర ఉన్న కారణాలన్నీ కూడా యుద్ధ వాతావరణం అంతా కూడా పోయి గ్లోబల్గా ఎకనామిక్ సర్టెనిటీ, అన్సర్టనిటీస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకి చూస్తున్నాం కదా, ఇవన్నీ పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి అవి పోగానే, అవి సమస్య పోగానే గోల్డ్ రేట్లు కొంచెం తగ్గుతాయి. అండ్ 24 క్యారెట్ గోల్డ్ మళ్ళీ మనకి 90 దాకా కూడా వచ్చే అవకాశం ఉంది. 95, 90 దాకా వచ్చే అవకాశం ఉంది. అది కూడా బిఫోర్ 31 డిసెంబర్. ఎంతో దూరం లేదు. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? సెప్టెంబర్లో ఉన్నాం.
సెప్టెంబర్.
సో ఇంకొక 3 నెలల ఓపిక పడితే, అంటే దీపావళి అయిపోయాక, లక్ష్మీ పూజ అయిపోయాక, అక్షయ తృతీయ అని అంటారు, అది కూడా అయిపోయాక గోల్డ్ రేట్స్ తగ్గుతాయి.
సరే, అక్షయ తృతీయ అంటే గుర్తొచ్చింది. చాలా మంది అక్షయ తృతీయకే గోల్డ్ ఎక్కువ కొనాలి అని అనుకుంటారు. అంటే అలా కొనుక్కోవడం వల్ల బెనిఫిట్ అవుతుందా? అంటే కస్టమర్స్ బెనిఫిట్ అవుతారా, షాప్ వాళ్ళు లాభపడతారంటారా?
ఒకటైతే ఖాయం, మొదటిదైతే నేను చెప్పలేను కస్టమర్లు బెనిఫిట్ అవుతారా లేదని. రెండోదైతే ఖాయం, షాప్ వాడు మాత్రం బాగా లాభం పొందుతాడు.
నిజంగా హస్బెండ్స్ అందరూ, అన్నలు ప్రతి ఒక్కరు కూడా అక్షయ తృతీయ డబ్బులు ఇవ్వనంటే ఏంటి నన్ను దోచేస్తున్నావు, ఎందుకు నన్ను నమ్మే ఆ గోల్డ్ షాప్ వాడికి అంటుంటారు చాలా మంది.
చాలా కరెక్టే కదా అది పాపం. ఎందుకంటే అక్షయ తృతీయ నాడు సెంటిమెంటల్గా కొనుక్కుంటారు. సో నేను సెంటిమెంటల్గా కొనుక్కుంటే ఆ రోజు కొనుక్కుంటే మంచి కలిసి వస్తుందని చెప్పి కొనుక్కుంటారు అనమాట. అంటే ఇంతలు మరింతలై, గోరింతలు కొండంతలై, అలా అలా బంగారం పెరిగిపోతుంది, నా దగ్గర హోల్డింగ్స్ అలా పెరిగిపోతాయి అన్నటువంటి ఒక సెంటిమెంట్తో కొనుక్కుంటారు. అది అంతలా అయిపోతే అందరూ ఎక్కడెక్కడో ఉంటారు కదా. కానీ ఒకటేంటంటే అది ఒక మంచి సెంటిమెంట్గా, పాజిటివ్ సెంటిమెంట్ కొనుక్కుంటారు కాబట్టి ఎంతో కొంత 1 gram or 2 grams or 3 grams అంతే తప్ప పీడించి భర్తల్ని కష్టపెట్టి, మగవాళ్ళని కష్టపెట్టి.
అంటే మీకు ఒక కూతురు, మీకు వైఫ్ ఉన్నారు కాబట్టి భర్తల్ని పీడించొద్దు అని అంటున్నారా మీరు?
ఆఫర్ అంటే పడవద్దు, మమ్మల్ని ఎవరు పీడించొద్దు, ఎవరు ఏం చేయకండి.
ఈ వీడియో మీ వైఫ్ కూడా చూస్తారండి, జాగ్రత్త ఇంటికెళ్ళి మీరు.
చూస్తుంటారు. No problem.
Madam, మీరు మాకే సపోర్ట్ చేయాలి, ఓకే?
No problem. అందువల్ల 1 are 2 grams కొనుక్కుని సెంటిమెంటల్‌గా మీరు చక్కగా ఇన్వెస్ట్ చేయండి. బావుంటుంది. అది ఓకే. అంతేగాని అక్షయ తృతీయ నాడు రేట్లు పీక్‌లో ఉంటాయి. ఆ పీక్‌లో ఉన్నప్పుడు మనం వెళ్ళి కొనుక్కోవటం అది కరెక్ట్ కాదు. అంటే ఎకనామిక్‌గా ఇక్కడ 2 ఆస్పెక్ట్స్
ఓకే. అంటే అందరూ కస్టమర్స్ తగ్గింది కదా అని చెప్పి ఒక్కసారిగా పొలోమని వస్తారు. అందుకని కొనుక్కోవడం వల్ల పెరిగిపోతూ ఉంటాయి అంటుంటారా?
బాగా పెరిగిపోతుంది. ఆ రోజు మాత్రం డిమాండ్ విపరీతంగా పెంచేస్తారు వీళ్ళు మన దగ్గర.
అయితే ఇప్పుడు గోల్డ్ అన్నది అంటే డే బై డే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇప్పుడు అక్షయ తృతీయ అయితే ఎక్కువ ఉంటుంది కాస్ట్ అంటున్నారు. మరి నార్మల్ డేస్‌లో కొనుక్కుంటే గోల్డ్ పర్ఫెక్ట్‌గా మంచి ప్యూరిటీ మనకి, షాప్ వాళ్ళకి ఇద్దరికి లాభం ఉండేలా ఉంటుందంటారా?
యెస్. యెస్. షాప్ వాళ్ళకి ఎప్పుడూ లాభం ఉంటుంది. వాళ్ళ గురించి మనం ఆలోచించక్కర్లా.
హ్మ్. హుహు.
మనకు వరకు గోల్డ్ ప్రైసెస్ డిప్ అయినప్పుడు కొనుక్కుని పెట్టుకుంటే మనకి సే నా ప్రిడిక్షన్ ప్రకారంగా నవంబర్ ఎండ్ నుంచి గోల్డ్ ప్రైసెస్ తగ్గుతాయి.
ఆ! హ్మ్. హ్మ్. హుహు.
సో, నవంబర్ ఎండ్ నుంచి మార్చి లోపల చూసుకుని మనం ఏ 90,000కో, 92,000కో 24 క్యారెట్ వస్తే కొని పెట్టుకోవడం మంచిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే 24 క్యారెట్ మనం ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్‌కి.
24 క్యారెటే కొనాలి. హుహు.
బార్ అన్నారు కదా!
హ్మ్.
బార్‌లన్నీ 24 క్యారెట్‌లో ఉంటాయి.
22 అయితే నార్మల్ ప్యూరిటీ గోల్డ్ అంటారు.
అది ఆర్నమెంటల్ గోల్డ్.
ఇప్పుడు బంగారంలో కూడా 14 క్యారెట్, 9 క్యారెట్, 18 క్యారెట్స్ వస్తున్నాయి. ఇందులో ఏ క్యారెట్ గోల్డ్స్ బెటర్ అంటారు?
అన్నిట్లోకి బెస్ట్ ప్యూరెస్ట్ ఫార్మ్ is 24 carat.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ 24 క్యారెట్‌తో చేసిన గోల్డ్ అది గట్టిగా సాలిడ్‌గా ఉండదు.
హ్మ్.
సాఫ్ట్‌గా ఉంటుంది.
అవును.
అందువల్ల కంపల్సరీగా దాంట్లో డోపింగ్ అంటారు. చేసి వాళ్ళు కాపర్ కొంత కలిపే బంగారం నగలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో, మనకి నగల రూపంలో కొనుక్కుంటుంటే 22 క్యారెట్.
హ్మ్. ఓకే.
అదే గనక ఇన్వెస్ట్‌మెంట్ రూపంలో బార్ల రూపంలో కొనుక్కుంటుంటే 24 carat with certificate.
24 అంటారా? Okay. Certificate is very important అంటారు.
Very very important.
మరి 14, 18 క్యారెట్స్ గోల్డ్ అంటే ఏంటండి?
ఇవి 14, 18 ఏంటంటే ఈ రేట్లు ఇలా పెరిగిపోయాయి కదా!
హ్మ్.
1,00,000 పైన పెరిగిపోయింది.
అవును.
మీరు ఇప్పుడు ఒక తులం కొనుక్కోగలరు 1,10,000 పెడితే.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మన గవర్నమెంట్ ఏంటంటే ఇన్నాళ్ళు సర్టిఫికేషను 24, 22, 18 దాకా చేసింది.
హ్మ్.
ఇప్పుడు బిలోకి కూడా వచ్చి ఈవెన్ 7 గ్రామ్స్ కూడా గవర్నమెంట్ ఆలోచించి అప్పుడు ఏమవుతుంది, 7 గ్రామ్స్ గోల్డ్ ఉంటే, ప్యూరిటీ క్యారెట్ గోల్డ్ ఉంటే 1 lakh 24 carat ఉంటే 7 గ్రామ్స్కి ఎంత ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో 1/3 ఉంటుంది.
హుహు.
35,000కి 30,000కే వస్తుంది బంగారం.
అవును. హ్మ్.
ఆ బంగారం షైన్ అలాగే ఉంటుంది.
హ్మ్.
షైన్ ఎక్కడికి పోదు.
హ్మ్.
చూసేవాడికి అది 22 క్యారెట్ బంగారమా, 7 క్యారెట్ బంగారమా తెలీదు.
అవును.
అండ్ మనకి తృప్తి.
హ్మ్.
ఇప్పుడు చాలామందికి ఏంటి ఇందులో ఒక రకమైనటువంటి సొసైటీలో స్టిగ్మా. ఏ బంగారం చెవిదిద్దులు లేవంటే మనం అలా వెంటనే చూసి పాపం అనుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అనుకుని జేబులో తీసిస్తాం, ఇవ్వం. కానీ అలా మనం బిరిటిల్ చేస్తాం వాళ్ళని.
ఇయ్యరు. హ్మ్.
అలాగా ఉంటుంది కాబట్టి ఈ సమాజంలో మనకి ఎక్కువగా అలాంటివి ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కొనుక్కుంటున్నారు గోల్డ్.
హుహు. హుహు.
మన హిందూ సమాజం ఇండియాలో ఎక్కువగా ఇలా గోల్డ్ డిమాండ్ ఉండటం కారణం ఇదే.
ఆహా!
అందువల్ల ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ ఆలోచిస్తున్నారు. 7 క్యారెట్ కూడా వాళ్ళు మనం ఇందాక అనుకున్నట్టుగా స్టాండర్డైజ్ చేసి సర్టిఫికేట్ కూడా ఇచ్చి ఇందులో 7 క్యారెట్ గోల్డ్ ఉంది.
హ్మ్. హ్మ్. హుహు.
మళ్ళీ అమ్మేటప్పుడు కూడా 7 క్యారెట్ గోల్డ్ లెక్కనే రేటు తీసుకుంటారు అనమాట.
ఆహా!
ఆ విధంగా కూడా వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అది కూడా మంచిదే.
హుహు.
ఇప్పుడు ఏదైనా సరే మనకు అందరికీ అందుబాటులో వచ్చేలాగా చేయటం కావాలి. అందరూ ఆనందంగా ఉండాలి, అందుబాటులో ఉండాలి ప్రైసెస్.
అవును.
లేదు ఇప్పుడు 1,10,000 అయిపోయిందని చెప్పి కొనుక్కోలేక దిగాలు పడిపోవాలి, దిగాలు పడాలి.
ఉన్నోళ్ళు అంటే కొనుక్కోగలుగుతారు, లేనోళ్ళు సర్లే నెక్స్ట్ టైం చూద్దాము తగ్గని అనే విధంగా ఉంటారు.
అది అందువల్ల అందరి దృష్టిలో పెట్టుకుని మనం ఎప్పుడూ కూడా ఇప్పుడు ఈ 1 గ్రామ్ గోల్డ్ వచ్చింది, 1 గ్రామ్ గోల్డ్లో ఏమీ లేదు, ఓన్లీ పేరుకే 1 గ్రామ్ గోల్డ్, అందులో 1 గ్రామ్ కూడా లేదు, నల్లబడిపోతుంది.
కానీ అది కూడా నల్లబడిపోతుంది ఆ బంగారం కూడా.
అలా నల్లబడకుండా ఉండాలని ఈ 7 carat gold, 14 carat gold, 18 carat gold, 22 carat gold, తర్వాత 24 అంటే మన ఆర్నమెంట్కి చేయం.
okay.
ఇవన్నీ రకరకాలైనటువంటి గోల్డ్ అంటే వివిధ రకాల్లో అందరికీ అందుబాటులో ఉండేలాగా ఆలోచించి గవర్నమెంట్ ఇది కూడా ప్రవేశిస్తుంది అనమాట. కొత్త రాబోయే కాలంలో అది కూడా వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు నిన్న మొన్న GST కొంచెం తగ్గింది చూశారు కదా.
అవును.
సో ఆ విధంగా గవర్నమెంట్ కూడా ఏంటంటే ఎక్కడికక్కడ ప్రజలకు ఉపయోగపడేలాగా, ప్రజల ఆదరణ పొందటానికి, ప్రజలందరినీ ఆకర్షితులను చేసుకోవడానికి, ఎందుకంటే గవర్నమెంట్ ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యంలో ఎవరు
మనమే ప్రజలం, మనమే సొసైటీ
కాబట్టి మనల్ని ప్లీజ్ చేయాల్సిందే కదా, ఫర్ పీపుల్ బై పీపుల్ కదా.
అవును. అవును. అవును.
సో కాబట్టి మరి అంతే, మన గురించి వాళ్ళు చేయాల్సిందే కాబట్టి వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే బంగారాన్ని తగ్గించడానికి వాళ్ళ చేతులు ఏ పనులు లేవు కదా, అది అంతర్జాతీయ మార్కెట్లో డిసైడ్ అవుతుంది.
అవును. అవును.
1,07,000 90,000కు తీసుకురావాలని అనుకుంటే ఆయన ఒక్కడే ఏం చేయలేడు కదా. అందువల్ల ఆయన చేతిలో ఉన్న పని ఆయన చేస్తున్నాడు. అది మనం ఆనందించాల్సిన విషయం.
ఓకే. సో ఫైనల్లీ సార్, మీరు మన BRK viewers అందరికీ చెప్పాలనుకుంటున్నటువంటి బెస్ట్ మెసేజ్ చెప్పండి సార్ బంగారం గురించి.
బంగారం గురించి నేనైతే ఏం చెప్తున్నా అంటే, ఈ టైంలో కొనకుండా దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత, దీపావళికి లక్ష్మీ పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రైసెస్ తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి నవంబర్ ఎండ్ నుంచి మార్చి లోపల మీరందరూ కూడా ఇన్వెస్ట్ అన్న పదం, ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళు ఆ పీరియడ్లో చేస్తే ఖచ్చితంగా లబ్ధిదారులు అవుతారు.
Thank you so much sir, మంచి Information ఇచ్చారు.
Thank you.
సో చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా చాలా బాగా అర్థమై ఉంటుంది.
Thank you.
ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే కింద కమెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని బేస్ చేసుకొని అదే క్వశ్చన్స్ అయితే నేను నెక్స్ట్ ఎపిసోడ్లో అడగడం అయితే జరుగుతుందండి. సో చూసారు కదా, thank you so much for watching. Subscribe చేసుకోండి.